అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక అప్డేట్ తీసుకురావడం జరిగినది. ఆ అప్డేట్ ఏమిటంటే గ్రీవెన్స్ పెట్టుకోవడానికి మరొక అవకాశం ఇవ్వడం జరిగినది. గతంలో గ్రీవెన్స్ పెట్టుకొని ఫెయిల్ అయిన వారికి మరొక అవకాశం ఇవ్వడం జరిగినది. అది రెండు కేటగిరీలకు చెందిన వారికి మాత్రమే. అది ఎవరెవరికి, అలాగే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పుడు ఉన్నటువంటి వివరాలనే నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంది, దాన్ని ఒక్కడ మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వివరాలకి వెళ్దాము. జూన్ పన్నెండున సుమారు మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు యాభై ఏడు లక్షల మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ డబ్బులను అనేది విడుదల చేయడం జరిగినది. అలాగే రెండో విడత సాయంగా వచ్చేసి జూలై పదిన ఒక పన్నెండు లక్షల మందికి ఈ డబ్బులు అనేది జమ చేయడం జరిగినది. సుమారు ఈ రెండు విడతలకి సంబంధించి ఎనిమిది వేల కోట్లకి పైగా నిధులను కేటాయించి విడుదల చేసి లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగినది. ఇప్పుడు గతంలో మొదటి విడత కానీ రెండవ విడతలో కానీ ఎవరైతే ఫోర్ వీలర్ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్టు వచ్చి వాళ్ళ వారి గ్రీవెన్స్ అప్లై చేసుకొని వారికి ఈ డబ్బులు జమ కాలేదు, అటువంటి వారికి మరొక అవకాశం ఇవ్వడం జరిగినది. మీకు ఫోర్ వీలర్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఉన్నట్లు, అంటే ఫోర్ వీలర్ ఉన్నట్లు అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లు అక్కడ ఒక గుర్తించడం జరిగినది. అంటే మీరు ఇనెలిజిబుల్ ఎలిజిబుల్ అయినప్పటికీ ఇనెలిజిబుల్గా కొన్ని పొరపాట్ల వల్ల ఈ విధంగా జరిగినది. అటువంటి వారు మీరు నిజమైన అర్హులు సాధించినట్లు అర్హత సాధించే వారు అయినట్లయితే, అంటే మీకు ఈ రెండు ఎలిజిబుల్ అయ్యి ఇనెలిజిబుల్ లిస్టులో మీ పేరు వచ్చినట్లయితే మీరు మరొకసారి మీ నిజాన్ని రుజువు చేసుకోవడానికి గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ రావడం జరిగినది. కాబట్టి మీరు ఈ ఫోర్ వీలర్ ఇన్కమ్ ట్యాక్స్ అని ఎవరికైతే వచ్చినదో అటువంటి వారు మరి గ్రీవెన్స్ అనేది మీ సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే మీరు నిజమైన అర్హత కలిగిన లబ్ధిదారులు అయినట్టయితే మీకు ఖచ్చితంగా ఈ పదమూడు వేల రూపాయలు అనేది జమ అవ్వడం జరుగుతుంది. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ ప్రతి ఒక్క విద్యార్థికి పదమూడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, అంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే పదమూడు వేల రూపాయలు దాదాపు ఒకరు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ఉన్నప్పటికీ ఒక కుటుంబానికి ఎంతో లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఏదో పొరపాటు పైన మీకు ఈ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లు అలాగే ఫోర్ వీలర్ ఉన్నట్లు మీకు వచ్చినట్టయితే అటువంటి వారు మీరు నిరూపించుకోవడానికి మరొకసారి అప్డేట్ రావడం జరిగినది. కాబట్టి ఈ రెండు కేటగిరీల వారు మీరు ఖచ్చితంగా మీ సచివాలయాల దగ్గరికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. మీరు నిజమైన అర్హత కలిగినట్టయితే మీ ఖాతాల్లోకి ఈ పదమూడు వేల రూపాయలు అనేది జమ అవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ అప్డేట్ని ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో కూడా చేయడం జరిగినది. ఎందుకంటే ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి. ఓకే, మన ఛానల్ చూస్తున్న వారు ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ విధంగా బాధపడుతున్న వారికి, అంటే ఈ సమస్యతో ఫోర్ వీలర్ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఈ రెండింటితో మీరు ఇనెలిజిబుల్ అయిన వారికి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు గ్రీవెన్స్ అప్లై చేసుకోండి. మీ డబ్బులు అనేది మీ ఖాతాల్లోకి జమ అవడం కూడా జరుగుతుంది. Thank you.